ఏంటండి నన్ను ఎందుకు పిలిపించారు? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికే మేము నిన్ను పిలిపించడం. అవునా, ఆ ముఖ్యమైన విషయం ఏంటి అని ఉపేంద్ర అడుగుతూ ఉంటే, ఇంకా ఏ విషయం గురించి అయి ఉంటుంది? ఆ రామచంద్రయ్య గురించే మేము మాట్లాడతాం కదా, ఆ విషయం గురించే నీతో మాట్లాడాలని పిలిపించాము. అసలు ఆ రామచంద్రయ్య ఏమైనా నోరు విప్పాడా? తనే రాజమణిహారాన్ని దొంగలించాడని చెప్పేశాడా? చెప్పేటట్లు మీరు చేశారా? అలా చెప్తే నేను ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. అలా చెప్పకపోవటం వల్లే లే లేనిపోని చిక్కులు వచ్చాయి. అంటే ఏంటి, నిజంగా ఇక ఎప్పటికీ వాడు ఒప్పుకోడా? అలా కాదంటే నాకు ప్రాబ్లమ్స్ మొదలైతాయి కదా. అలా జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆ రామచంద్రయ్యని మీరు ఎలాగైనా ఒప్పించాలి. ఎలా ఒప్పించినా సరే ఆ రామచంద్రయ్య మాత్రం ఒప్పుకోడు. ఎందుకంటే నాకెందుకో ఆ రామచంద్రయ్యపై అనుమానం ఉంది. అందుకే ఎంక్వైరీ చేయడం జరిగింది. అవునా, ఆ ఎంక్వైరీలో ఏం జరిగింది, ఏం తెలిసింది చెప్పండి ఉపేంద్ర అని ఈ విధంగా రమాదేవి అడుగుతూ ఉంటే, కొంపతీసి నేను ఆ రామచంద్రయ్య కూతుర్నన్న విషయం తెలిసిపోతుందా? అప్పుడు తెలిసిపోతే ఈ ఇంట్లో నాకు స్థానం ఉండదు కదా. ఇలా జరిగింది ఇది. భగవంతుడా, అలా ఎప్పటికీ జరగడానికి వీల్లేదు. ఈ ఇంట్లో ఉంటే నేనెక్కడ తెలుస్తానో ఏమో అన్న భయంతో వాళ్ళని ఈ ఇంటికి దూరం చేశాను. కానీ ఈ ఉపేంద్ర రూపంలో మళ్ళీ నాకు చిక్కులు వస్తాయా, లేనిపోని అవాంతరాలు వస్తాయా? నాకెందుకో చాలా భయంగా కంగారుగా ఉంది. ఏం చేయాలి, ఏం చేస్తే ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోతాయో అర్థం కావట్లేదు. అసలు అత్తయ్య ఎందుకో ఇంత శ్రద్ధ తీసుకుంటుంది, అసలు ఎందుకు తీసుకుంటుంది, తీసుకోవాల్సిన అవసరం ఏముంది అని మనసులో దొంగచాటంగా వింటున్న రోజా అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రమాదేవి ఉపేంద్రతో, ఏమైంది, ఏం జరిగిందో, ఆ ఎంక్వైరీలో ఏం తెలిసిందో చెప్పు చెప్పు ఉపేంద్ర అని రమాదేవి అడుగుతూ ఉంటే, తనకు ఫ్యామిలీ ఉందన్న విషయం తెలిసింది అని విధంగా అనగానే ఒక్కసారిగా ఇక ఆ మాట విన్న రమాదేవి షాక్ అయిపోతుంది. ఏంటి, ఆ రామచంద్రయ్యకి ఫ్యామిలీ ఉందా? అంటే ఆ ఫ్యామిలీ ఇంకా బ్రతికే ఉందా? ఈతనొక్కడే ఉన్నాడేమో అని అనుకున్నాను. కానీ అలా కాకుండా తనకి ఇంకో ఫ్యామిలీ ఉందంటే ఖచ్చితంగా వాళ్ళు నిజాన్ని బయటికి తీసుకొని రావడానికే ఉన్నారేమో అని రమాదేవి అంటూ ఉంటే, అసలేంటి, ఎందుకంతలా అత్తయ్య కంగారు పడుతుంది? మేముంటే తనకేమవుతుంది? కొంప తీసి మేమెవరో తెలిసిపోతుందా ఏంటి అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది రోజా. ఇక అప్పుడే వాళ్లకు ఫ్యామిలీ ఉందా? అలా అయితే అంటే ఫ్యామిలీ అంటే ఎంతమంది ఉన్నట్టు?
ఇద్దరు కూతుర్లు, తన భార్య కూడా బ్రతికే ఉంది అని విధంగా ఉపేంద్ర చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి. వాళ్ళెవరో నీ దగ్గర ఫోటో ఉందా? ఉంది, ఇదిగోండి, కావాలంటే మీరే చూడండి అని అనగానే ఇక ఒక్కసారిగా రోజా చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు ఎలా, నేనేం చేయాలి అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉంటే ఇదిగోండి చూడండి అని అంటూ ఫోన్ ఓపెన్ చేసి ఉపేంద్ర ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రోజా పరిగెత్తుకుంటూ వచ్చి ఇక అనుకోకుండా జ్యూస్ ఫోన్పై పడిపోతుంది. ఇక అప్పుడే ఫోన్ మొత్తం కూడా డిస్ప్లే పాడైపోతుంది. ఇక ఆ ఫోన్ని ఎంత ఓపెన్ చేయడానికి ప్రయత్నించినా కూడా ఉపేంద్ర ఆ ఫోన్ని ఓపెన్ చేయలేకపోతాడు. ఏమైంది ఉపేంద్ర, ఆ ఫోన్ని ఓపెన్ చేయి అనే విధంగా అంటూ ఉంటే, సారీ మేడం, ఫోటో చూపిద్దామనుకుంటే ఫోన్ ఓపెన్ అవ్వట్లేదు అని అనగానే, ఏంటత్తయ్య ఏదో ఫోటో అని అంటున్నారేంటి? సారీ అనుకోకుండా కాలు జారింది. సరేలే అమ్మా, కానీ నేను ఎంతో ముఖ్యమైన ఫోటోని చూడాలనుకున్నాను. అయ్యో అవునా అత్తయ్య, ఆ ఫోటో ఏంటి? నీకెందుకులే అమ్మా, నీకు అవన్నీ ఎందుకో, సరే నువ్వు వెళ్ళు అని అనగానే వెంటనే రోజా ఏం తెలియనట్టు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇలా జరిగిందేంటి, ఫోటో చూద్దామనుకుంటే ఫోటో చూడకుండా ఇలా అయిపోయింది. ఇప్పుడు ఎలా, ఏం చేయాలి? మీరు కంగారు పడకండి మేడం, ఇంకో రెండు రోజుల్లో ఈ ఫోన్ బాగైపోతుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఈ ఫోన్ని మీకు వాట్సాప్కి సెండ్ చేస్తాను, మీరే చూడండి. కానీ ఈ రెండు రోజులు నేను ఆగలేను, మీరు ఏదో ఒకటి చేసి సాయంత్రంలోగా ఆ ఫోటోని సెండ్ చేసేలా చూడండి అని రమాదేవి చెప్పగానే సరే అంటూ ఉపేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ సాయంత్రంలోగా నేనెవరో అత్తయ్య గారికి తెలిసిపోతే అప్పుడు ఈ ఇంట్లో స్థానం ఉండదు కదా, ఏం చేయాలి? ఇప్పుడు మాత్రం ప్రాబ్లం గట్టెక్కాను, కానీ ఆ తర్వాత వచ్చే ప్రాబ్లంని నేను ఎలా గట్టెక్కగలను? ఏం చేయాలి? ఏం చేస్తే ఈ ప్రాబ్లం నుండి నేను బయటపడతాను అని మనసు చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలోనే అరుణ్ వస్తాడు. ఏమైంది, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అని విధంగా అంటూ ఉంటే, ఏం లేదండి ఏం లేదు అని అంటూ చాలా కంగారు పడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రేమ్ మాత్రం అసలు చామంతి ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉండగా, అమ్మా నువ్వేం కాదమ్మా, నువ్వు కంగారు పడకమ్మా, నేను లాయర్ గారితో నాన్నను బయటికి తీసుకుని రావడానికి నేను మాట్లాడేసి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండమ్మా అని అంటూ చామంతి వెంటనే లాయర్ దగ్గరికి బయలుదేరుతుంది. పెద్ద పెద్ద లాయర్స్తో మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఫీజు ఇవ్వకుండా వాదించడం అంటే నా వల్ల కాదు, మీరు ఇంకొకరిని చూసుకోవచ్చు అని అనగానే, మా దగ్గర డబ్బు లేదు, ఎవరు కూడా మాకు ఎందుకు సహకరించట్లేదు, నేను ఏం చేయాలి, నేను ఏం చేస్తే నాన్న మళ్ళీ బయటికి వస్తాడు, నాన్నను నేను ఎలా మళ్ళీ బయటికి తీసుకుని రాగలను, నాన్న ఇలా జైలు పాలవుతాడని అనుకోలేదు, ఏం చేస్తే నాన్న బయటికి వస్తాడో కూడా అర్థం కావట్లేదు అని అనుకుంటూ చామంతి చాలా కంగారు పడిపోతూ లాయర్స్ అందరినీ కూడా బ్రతిమిలాడుతూ అడుగుతూ ఉంటుంది. ఎవరు కూడా రామచంద్రను గెలిపించడానికి లాయర్గా వాదించడానికి ఎవ్వరూ ఒప్పుకోరు. అప్పుడు వెంటనే నిరాశగా చామంతి వస్తూ ఉంటే అంతలో చామంతి వాళ్ళ తల్లి చూసి, ఏమైందమ్మా, ఎవరైనా ఒప్పుకున్నారా? అమ్మ లేదమ్మా, నాన్నని ఎలా బయటికి తీసుకొని రావాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎలా తల్లి, నాన్నను మనం ఎలా బయటికి తీసుకొని రాగలం, చెప్పమ్మా చెప్పు అనే విధంగా అంటూ ఉంటే ఇక ఏం చేయాలో అర్థం కాక మౌనంగా చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటే మరోవైపు ప్రేమ్ మాత్రం చామంతి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో ఏంటో అని ప్రేమ్ చాలా కంగారు పడిపోతూ చామంతి గురించి రోడ్డుపై తిరుగుతూ ఉంటాడు. మరి చామంతిని ప్రేమ్ చూడగలరా? రామచంద్రయ్యని బయటికి తీసుకొని రావడానికి మరి చామంతి ఏం చేయబోతుంది? మరోవైపు సాయంత్రం రోజా ఫోటోను ఉపేంద్ర పంపబోతున్నాడు. మరి రోజా ఆపగలదా? తన నిజ స్వరూపం తెలిసాక రోజాను ఇంట్లో ఉంచుతుందా లేదా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.